లెజెండ్ శ్రీ ద్వారంపూడి నారాయణ రెడ్డి గారికి పునరుద్ధాభినందన జ్ఞాపిక. ఆనందమూర్తి అమృత యశో కీర్తి, ఆనందమూర్తి అమృత యశో కీర్తి, కృషికి డిక్షనరీ సామాజిక సేవ జరి, కృషికి డిక్షనరీ సామాజిక సేవ జరి, దాతృత్వంలో ఫస్ట్, దయాగుణంలో బెస్ట్, మనసున్న మనిషి మమతల కానాచి, బంధాలకు అనుబంధాలకు ప్రతీక, ఆత్మీయతానురాగాలకు తార్కాణం, సహనం సత్యాలకు నిలువెత్తు దర్పణం, మంచితనానికి మారు పేరు, మానవత్వానికి మరో పేరు, మంచితనానికి మారు పేరు, మానవత్వానికి మరో పేరు, సంతోషానికి పొంగని, దుఃఖానికి కొంగని, కష్టానికి వంగని, కన్నీళ్లకు చెదరని, సంతోషానికి పొంగని, దుఃఖానికి కొంగని, కష్టానికి వంగని, కన్నీళ్లకు చెదరని, భయానికి బెదరని, బంధాలకు మరవని వారే మా ద్వారంపూడి నారాయణ రెడ్డి గారు.
ఒకసారి ఎలా చూడాలండి ఒకసారి. ఆ, ఇచ్చండి ఇచ్చండి సార్. ఒకసారి ఒకసారి అండి, ఒకసారి సరిగ్గా సార్. ఒకసారి ఇలా చూడండి సత్య గారు, ఒకసారి అండి, ఒకసారి వి షేప్ వచ్చండి. ఇంకా కొంచెం వెనకండి, కొంచెం వెనకండి, కొంచెం వెనకండి. మీరు కూడా మేడం కొంచెం వెనక్కోండి. ఒకసారి ఇలా చూడండి మేడం. ఇలా చూడండి ఒకసారి. ఒకసారి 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 ఇలా చూడండి. Okay okay.
యావన్ మందికి కూడా ఇంత సమయం కేటాయించి.
ఇది గురు పూజోత్సవ కార్యక్రమం అన్నారు, కానీ చిన్న పొరపాటు జరిగింది.